హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో క్యాలీఫ్లవర్ ఆవకాయని చూపిస్తానండి. ఈ ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈ కొలతలతోటి చేసినట్లయితే మనకి 2-3 నెలల పాటు నిల్వ ఉంటుందండి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. కొత్తగా చేసేవాళ్ళు ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా క్యాలీఫ్లవర్ ఆవకాయని తయారు చేయడం కోసం 2 క్యాలీఫ్లవర్ పువ్వుల్ని తీసుకుంటున్నానండి. వీటిని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. మొదట నార్మల్ వాటర్ తోటి కడిగి ఆ తర్వాత మట్టి అంతా పోయిన తర్వాత వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి ఈ క్యాలీఫ్లవర్ పువ్వుల్ని వేసి ఒక 10 నిమిషాల సేపు ఉంచి ఆ తర్వాత చిల్లుల జల్లెల్లో కానీ లేదంటే మెత్తటి క్లాత్ మీద కానీ వేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఎండబెట్టుకుంటే క్యాలీఫ్లవర్ ఆవకాయ పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉంటుందండి. తడి అసలు లేకుండా చూసుకోవాలి. ఇందులోకి ఆవపిండిని తయారు చేయడం కోసం ఆవాలని కూడా ఎటువంటి చెమ్మ లేకుండా వీడియోలో చూపించిన విధంగా ఒక పళ్ళెంలో పోసుకొని ఎండబెట్టుకుంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఆరిన క్యాలీఫ్లవర్ని కొలుచుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాసు కొలతగా పెట్టుకుని కొలుచుకోవాలి. 3 గ్లాసుల మీద గుప్పెడు క్యాలీఫ్లవర్ పువ్వులు వచ్చాయండి. ఇప్పుడు ఇందుకు కొలతగా అర గ్లాసు కారాన్ని తీసుకోవాలి. పావు గ్లాసు మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండిని తీసుకోవాలి. పావు గ్లాసు ఉప్పుని వేసుకోవాలండి. ఉప్పు తక్కువగానే వేసుకోవాలండి మొదట, తర్వాత కావాలనుకుంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు వేసుకుని 2 మీడియం సైజు నిమ్మకాయల రసాన్ని తీసుకుని వేసుకోవాలి. నిమ్మరసం అనేది మీరు తినగలిగే పులుపుకి తగినట్లుగా చూసి వేసుకోవాలండి. నిమ్మరసం వేయడం వలన కూడా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు మొదటే ఆయిల్ వేయకుండా ఈ పొడి పదార్థాలన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అర గ్లాసు వేరుశనగ నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. నార్మల్గా మనం వాడే ఆయిల్ కాకుండా వేరుశనగ నూనె వేసుకుంటే మంచి సువాసనగా ఉంటుందండి ఆవకాయ. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ముక్క కొద్ది రోజులైనా కూడా కరకరలాడుతూ ఉంటుందండి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మధ్యలో పచ్చికారం కానీ ఇలాగ ఏమీ ఉండకూడదు. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో తీసుకోవాలి. ప్లాస్టిక్ కంటే గాజు సీసాలో అయితే పచ్చడి పాడవకుండా ఉంటుందండి.
స్టీలు ఇంకా ప్లాస్టిక్లో పెట్టకుండా ఒక గాజు సీసాలో తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటిని ఈ గాజు బౌల్లోకి తీసుకున్న తర్వాత
మూత పెట్టుకుని ఒక 3 రోజుల పాటు పచ్చడిని పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనం వేసిన నిమ్మరసం ఇంకా ఉప్పు ఈ ముక్కలకి బాగా అంటుతుందండి. 3 రోజుల తర్వాత పచ్చడిని ఒకసారి బాగా అడుగు నుంచి పైకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. టిఫిన్స్లో నలుచుకుంటే కొద్దిగా ఉప్పగా అనిపిస్తుంది, అన్నంలో కలుపుకొని తింటే కొద్దిగా సాల్ట్ తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకుంటున్నానండి, కొద్దిగా తగ్గింది. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ తగ్గినా ఇంకా కారం తగ్గినా పచ్చడి త్వరగా పాడవుతుందండి. తగినంత ఆయిల్ ఇంకా సాల్టు కారం సరిపడినట్లుగా వేసుకుంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ముఖ్యంగా క్యాలీఫ్లవర్ని ఆవకాయ పెట్టుకునేటప్పుడు క్యాలీఫ్లవర్ ఎటువంటి తడి లేకుండా చూసుకుని ఆ తర్వాత ఊరగాయ పెట్టుకుంటే క్యాలీఫ్లవర్ పచ్చడి 2-3 నెలల పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదా ఈ వీడియోని, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.